హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్కి స్వాగతం. మీరు సినిమా గాసిప్స్ అంటే ఇష్టపడేవాళ్లా? అయితే ఈ వీడియో మీ కోసమే. ఈరోజు మనం మాట్లాడబోయేది తెలుగు సినిమా లెజెండ్ కింగ్ నాగార్జున గారి గురించి. నాగార్జున అంటే కేవలం ఒక హీరో కాదు, ఆయన ఒక బ్రాండ్. సినిమాల్లో రొమాన్స్ కింగ్గా, యాక్షన్ స్టార్గా, ఫ్యామిలీ మ్యాన్గా అందరి హృదయాల్లో చోటు సంపాదించుకున్నారు. కానీ ఆయన పర్సనల్ లైఫ్ గురించి ఎప్పుడూ ఏదో ఒక రూమర్, ఏదో ఒక గాసిప్ వినిపిస్తూనే ఉంటుంది. ముఖ్యంగా నాగార్జున గారి అలెజ్డ్ అఫైర్స్ గురించి టబు, అనుష్క లాంటి హీరోయిన్లతో లింక్ చేస్తూ వచ్చిన రూమర్స్ గురించి ఈ రోజు లోతుగా చర్చిద్దాం. సో రెడీనా? వీడియో చివరి వరకు చూసి ఈ రూమర్స్ వెనుక నిజం ఏంటో తెలుసుకోండి. ముందుగా నాగార్జున గారి బ్యాక్గ్రౌండ్ గురించి కొంచెం తెలుసుకుందాం. నాగార్జున అక్కినేని నాగేశ్వరరావు గారి కొడుకు. తెలుగు సినిమాకు ఏఎన్ఆర్ గారు ఒక స్తంభం లాంటివారు. అలాంటి ఫ్యామిలీ నుంచి వచ్చిన నాగార్జున చిన్న వయసులోనే సినిమాల్లోకి అడుగుపెట్టారు. వంద తొంభై ఆరు ఏడు పంతొమ్మిది వందల అరవై ఏడు లో చైల్డ్ ఆర్టిస్ట్గా సుడిగుండాలు సినిమాతో సినీ రంగంలోకి ఎంట్రీ ఇచ్చారు. తర్వాత వంద తొంభై ఆరు పంతొమ్మిది వందల ఎనభై ఆరు లో విక్రమ్ సినిమాతో హీరోగా మారారు. అప్పటి నుంచి శివ, గీతాంజలి, నిన్నే పెళ్లాడతా, అన్నమయ్య లాంటి సూపర్ హిట్ సినిమాలతో తెలుగు సినిమా పరిశ్రమలో ఒక ఐకాన్గా ఎదిగారు. ఆయన సినిమాల్లో రొమాన్స్, యాక్షన్, డ్రామా అన్నీ అద్భుతంగా చేస్తారు. కానీ ఆయన సినిమా కెరీర్ ఎంత గొప్పగా ఉందో ఆయన పర్సనల్ లైఫ్ గురించి కూడా అంతే ఎక్కువగా చర్చ జరుగుతూ వచ్చింది. ఇప్పుడు మెయిన్ టాపిక్లోకి వెళ్దాం. నాగార్జున గారి అలెజ్డ్ అఫైర్స్ గురించి రూమర్స్ చాలా కాలంగా వినిపిస్తున్నాయి. ముఖ్యంగా బాలీవుడ్, టాలీవుడ్ హీరోయిన్ టబు గారితో నాగార్జున గారికి సంబంధం ఉందనే గాసిప్స్ ఒకప్పుడు ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా మారాయి. టబు అంటే అందరికీ తెలుసు, అద్భుతమైన నటి, సింపుల్ బ్యూటీ. ఆమె నాగార్జున గారితో కలిసి నిన్నే పెళ్లాడతా, ఆవిడ మా ఆవిడే లాంటి సినిమాల్లో నటించారు. ఈ సినిమాల షూటింగ్ సమయంలో వీళ్లిద్దరూ చాలా క్లోజ్గా ఉండేవారని, ఆఫ్ స్క్రీన్ కూడా వీళ్ల మధ్య స్నేహం బాగా పెరిగిందని రూమర్స్ వచ్చాయి. కొందరైతే వీళ్లిద్దరూ దాదాపు ఒక దశాబ్దం పాటు రిలేషన్షిప్లో ఉన్నారని కూడా అన్నారు. వంద తొంభైలలో పంతొమ్మిది వందల తొంభై నాగార్జున గారు మొదటి భార్య లక్ష్మి దగ్గుబాటితో విడాకులు తీసుకున్న తర్వాత ఈ రూమర్స్ మరింత జోరుగా వినిపించాయి. ఆ సమయంలో టబు, నాగార్జున గారి మధ్య సంబంధం గురించి మీడియాలో రకరకాల కథనాలు వచ్చాయి. కొన్ని రిపోర్ట్స్ ప్రకారం టబు గారు నాగార్జున గారిని పెళ్లి చేసుకోవాలని కోరుకున్నారని, కానీ నాగార్జున గారు అందుకు సిద్ధంగా లేరని గాసిప్స్ వచ్చాయి. ఈ విషయంలో టబు గారు చాలా ఎమోషనల్గా ఫీల్ అయ్యారని, ఆ తర్వాత ఆమె ఒంటరిగా ఉండటానికి ఇష్టపడ్డారని కూడా కొన్ని రూమర్స్ ఉన్నాయి. కానీ ఈ రూమర్స్కి ఎటువంటి ఆధారాలు లేవు. ఇక నాగార్జున గారు రెండు వేల పదిహేడు రెండు వేల పదిహేడు లో ఒక ఇంటర్వ్యూలో టబు గురించి మాట్లాడుతూ, టబు నా జీవితంలో ఎప్పటికీ ఒక అందమైన స్నేహితురాలు, ఆమె పేరు చెప్పగానే నా మొహం వెలిగిపోతుంది అని అన్నారు. ఈ కామెంట్ మరోసారి రూమర్స్కి ఆజ్యం పోసింది. కానీ వీళ్ళిద్దరూ ఎప్పుడూ తమ సంబంధం గురించి ఓపెన్గా మాట్లాడలేదు. సో ఈ రూమర్స్ కేవలం గాసిప్స్గానే మిగిలిపోయాయి. మీరు ఏమంటారు?
నాగార్జున, టబు మధ్య నిజంగానే ఏదైనా ఉందా? కామెంట్స్లో చెప్పండి. ఇక టబు రూమర్స్ తర్వాత నాగార్జున గారిని అనుష్క శెట్టితో కూడా లింక్ చేశారు. అనుష్క శెట్టి తెలుగు సినిమాలో star heroine. Super, Don number one లాంటి సినిమాల్లో నాగార్జున గారితో కలిసి నటించారు. వీళ్ళిద్దరి ఆన్స్క్రీన్ కెమిస్ట్రీ అద్భుతంగా ఉండేది. ముఖ్యంగా Don number one cinema shooting సమయంలో వీళ్ళిద్దరూ చాలా క్లోజ్గా ఉండేవారని, ఆఫ్ స్క్రీన్ కూడా వీళ్ల మధ్య ఏదో స్పెషల్ బాండ్ ఉందని రూమర్స్ వచ్చాయి. కొన్ని గాసిప్ వెబ్సైట్స్ అయితే నాగార్జున గారు అనుష్క గారిని ఇండస్ట్రీలో సెటిల్ అయ్యేలా సపోర్ట్ చేశారని, వీళ్ల మధ్య సంబంధం ఉందని కథనాలు రాశాయి. అయితే ఈ రూమర్స్కి కూడా ఎటువంటి ఆధారాలు లేవు. అనుష్క గారు ఎప్పుడూ తన పర్సనల్ లైఫ్ గురించి ఓపెన్గా మాట్లాడరు. నాగార్జున గారు కూడా ఈ రూమర్స్ పై ఎప్పుడూ స్పందించలేదు. కొందరు అనుష్క గారి సక్సెస్కి నాగార్జున గారి సపోర్ట్ ఉందని అన్నప్పటికీ అది కేవలం ప్రొఫెషనల్ సపోర్ట్ మాత్రమేనని చాలా మంది నమ్ముతారు. ఇక ఈ రూమర్స్ కూడా కాలక్రమంలో గాసిప్స్ గానే మిగిలిపోయాయి. ఇప్పుడు మనం నాగార్జున గారి పర్సనల్ లైఫ్ గురించి కొంచెం లోతుగా చూద్దాం. నాగార్జున గారు వంద తొంభై నాలుగు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు లో లక్ష్మి దగ్గుబాటిని పెళ్లి చేసుకున్నారు. వీళ్లకు నాగచైతన్య అనే కొడుకు. కాని వంద తొంభై పంతొమ్మిది వందల తొంభై లో వీళ్ళిద్దరూ విడాకులు తీసుకున్నారు. ఆ తర్వాత వంద తొంభై రెండు పంతొమ్మిది వందల తొంభై రెండు లో నాగార్జున గారు నటి అమలను పెళ్లి చేసుకున్నారు. వీళ్లకు అఖిల్ అక్కినేని అనే కొడుకు. అమల గారితో నాగార్జున గారి బాండింగ్ చూస్తే వీళ్లు చాలా లవింగ్ కపుల్గా కనిపిస్తారు. వీళ్ళిద్దరూ కలిసి బ్లూ క్రాస్ ఆఫ్ హైదరాబాద్ అనే యానిమల్ వెల్ఫేర్ ఆర్గనైజేషన్ కూడా నడుపుతున్నారు. అయినా కూడా నాగార్జున గారి పేరు ఎప్పుడూ ఏదో ఒక రూమర్తో లింక్ అవుతూనే ఉంది. టబు, అనుష్క రూమర్స్ తప్ప నాగార్జున గారిని ఇతర హీరోయిన్లతో కూడా లింక్ చేసిన సందర్భాలు ఉన్నాయి. ఉదాహరణకు ఒకప్పుడు రమ్యకృష్ణ, రాశి లాంటి హీరోయిన్లతో కూడా గాసిప్స్ వినిపించాయి. కానీ ఈ రూమర్స్ అన్ని కూడా ఎటువంటి ఆధారాలు లేకుండా కేవలం సినిమా షూటింగ్స్ సమయంలో వీళ్ల కెమిస్ట్రీ చూసి మీడియా క్రియేట్ చేసినవే. నాగార్జున గారు ఒక హ్యాండ్సమ్, చార్మింగ్ హీరో కాబట్టి ఆయన పేరు ఇలాంటి రూమర్స్తో లింక్ అవ్వడం సహజమేనేమో. ఇప్పుడు ఒక ఇంటరెస్టింగ్ పాయింట్. నాగార్జున గారి రూమర్స్ ఎందుకు ఇంత ఫేమస్ అయ్యాయి? దీనికి కారణం ఆయన పర్సనాలిటీ. నాగార్జున గారు ఎప్పుడూ ఒక రొమాంటిక్ హీరో ఇమేజ్తో ఉంటారు. ఆయన సినిమాల్లో రొమాన్స్ సీన్స్, లవ్ స్టోరీస్ చాలా ఫేమస్. మన్మధుడు, సంతోషం లాంటి సినిమాల్లో ఆయన రొమాంటిక్ లుక్, డైలాగ్స్ అమ్మాయిల హార్ట్ని కొట్టేస్తాయి. సో ఆయన రియల్ లైఫ్లో కూడా అలాంటి రొమాంటిక్ లైఫ్ ఉంటుందని ఫ్యాన్స్, మీడియా ఊహించుకుంటారు. అంతేకాదు, నాగార్జున గారు ఇండస్ట్రీలో చాలా మంది హీరోయిన్లతో సన్నిహితంగా ఉంటారు. ఈ సన్నిహితత్వం కొన్నిసార్లు రూమర్స్కి దారితీస్తుంది. ఇక మరో కోణంలో చూస్తే తెలుగు సినిమా ఇండస్ట్రీలో గాసిప్స్ అనేవి చాలా కామన్. హీరో, హీరోయిన్ కలిసి సినిమా చేస్తే వాళ్ల మధ్య ఏదో లవ్ స్టోరీ ఉందని రూమర్స్ మొదలవుతాయి. నాగార్జున గారి కేసులో కూడా అదే జరిగిందని చెప్పొచ్చు. కానీ ఈ రూమర్స్ వెనుక నిజం ఎంతవరకు ఉంది? నాగార్జున గారు ఎప్పుడూ ఈ గాసిప్స్ పై సీరియస్గా స్పందించలేదు. ఆయన ఎప్పుడూ తన పర్సనల్ లైఫ్ని పబ్లిక్గా చర్చించడానికి ఇష్టపడరు. ఇది ఒక విధంగా ఆయన పర్సనాలిటీకి అద్దం పడుతుంది. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు లో నాగార్జున గారి కెరీర్ గురించి కొంచెం మాట్లాడుకుందాం. ఆయన ఇప్పటికీ సినిమాల్లో యాక్టివ్గా ఉన్నారు. రజనీకాంత్ గారితో కూలీ, ధనుష్ గారితో కుబేర లాంటి బిగ్ ప్రాజెక్ట్స్లో నటిస్తున్నారు.
ఇటీవల రాజ్కుమార్ హిరాని గారితో ఒక బాలీవుడ్ ప్రాజెక్ట్ గురించి కూడా రూమర్స్ వచ్చాయి. అంతేకాదు, ఆయన బిగ్ బాస్ తెలుగు హోస్ట్గా కూడా సక్సెస్ఫుల్గా కొనసాగుతున్నారు. సో నాగార్జున గారు ఇప్పటికీ ఇండస్ట్రీలో ఒక పవర్ఫుల్ ఫిగర్. ఇలాంటి సమయంలో గతంలోని రూమర్స్ గురించి మాట్లాడుకోవడం కొంచెం ఫన్నీగా అనిపిస్తుంది కదూ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి, ఎందుకంటే మీకు ఇలాంటి ఆసక్తికరమైన సినిమా గాసిప్స్, సీక్రెట్స్ నోటిఫికేషన్స్ వస్తాయి. మీ కామెంట్స్లో ఈ వీడియో గురించి, నాగార్జున గారి రూమర్స్ గురించి మీ అభిప్రాయాలు చెప్పండి. నెక్స్ట్ వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్ ఫ్రెండ్స్.